నమస్తే అందరికీ. ఈరోజు మీకు నార్త్ ఇండియన్ స్టైల్లో చపాతీ ఎగ్గు కలిపి మీకు చేశాను. లాంగ్ వీడియో పెట్టాను చూడండి. ఇది నార్త్ ఇండియన్ స్టైలు. ఇది 38 ఏళ్ల క్రితము మా ఇంటికి ఎదురుగున్న లక్ష్మి అనే అమ్మమ్మ నాకు నేర్పించింది ఇది. ఆ అమ్మ తాత పూణేలో ఉంటుండే, వాళ్ళు 40 ఏళ్ళు ఉన్నారు పూణేలో, మన తెలుగు వాళ్ళే. ఆ తాత ఆర్మీలో పనిచేస్తాడు. రిటైర్ అయినాక జనగాం వచ్చి ఉన్నారు. వాళ్ళ బిడ్డగిని ఇక్కడనే ఉన్నారు, ఇక్కడికే వచ్చి ఉన్నారు. మా ఇంటి ముందే ఇల్లు కొనుక్కొని ఉన్నారు వాళ్ళు. ఆ తాత అమ్మమ్మ నేర్పించిన రెసిపీ ఇది నాకు. ఈ చపాతి ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా, ఒకసారి తిని చూద్దాము. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఎక్కువ ఉంటుంది ఇట్లా. బా ఎంత బాగుందిరా, సూపర్ అంటే సూపర్ రా. ఇంకా మొత్తం లోపల ఎగ్గు ఎక్సలెంట్ ఉందిరా.